ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒక మంచి గుడ్ హెల్తీ రెసిపీ చెప్పడానికి వచ్చాను. రెసిపీ అయితే ఏం కాదండి, కాకపోతే డైలీ మనకి ఇంట్లో రెగ్యులర్గా యూజ్ అయ్యేది. సో ఈ కుండలో పెరుగు మాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని పాలు మీరు ఎన్నైతే అన్నీ బాగా బాయిల్ చేసుకోవాలి. పాలు బాగా బాయిల్ అయిన తర్వాత అవి కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత మనం కుండలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ కుండలో వాడే పెరుగు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా అంటే ఒక జున్నులాగా ఉంటుంది. దీని టేస్టే వేరు అసలు. ఒకసారి తిన్న వాళ్ళైతే ఈ టేస్ట్ని ఎవరో వద వదలలేరు. మామూలుగా స్టీల్ బౌల్స్లో కానీ ప్లాస్టిక్ వాటిల్లో కానీ తోడు పెట్టేదానికంటే ఇలా కుండలో తోడు పెట్టుకొని తింటే హెల్త్కి కూడా మంచిది. సో ఇలాగా పెరుగు కొంచెం కుండలో తీసుకొని దాన్ని కొంచెం పెరుగు యాడ్ చేసేసి దాన్ని రెండు మూడు సార్లు తురుపుకోవాలండి. పాలకు మొత్తం పెరుగు పట్టేలాగా మిక్స్ అయ్యేలాగా రెండు మూడు సార్లు తొరిగి తొరిపిన తర్వాత మళ్ళీ కుండలోకి వేసేసుకొని దాన్ని మూత పెట్టేసి పక్కన ఉంచేయాలి. ఒక టూ త్రీ అవర్స్లో గట్టి పెరుగు రెడీ అవుతుంది. సో ఇలా మూత పెట్టేసుకొని ఇంకే మీరు ఎప్పుడైనా నైట్ టైము ఇలా చేసుకొని ప్రాసెస్ అంతా డే టైం చూసేటప్పటికి పెరుగు మనకి రెడీ అయిపోయి ఉంటుంది. సో చూసారా పైన స్ట్రక్చర్ ఎంత బాగుందో, చూడడానికే జున్నులాగా ఉంది. సో పెరుగు కూడా చూసారా గట్టిగా వస్తుంది, ఇలా ఉంటుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదేనండి. సో మీరు కూడా అందరూ ట్రై చేయండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ పెరుగు మాత్రం కుండలో వాడడం ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చి.